ఓం నమో వెంకటేశాయ. tirumala శ్రీవారి భక్తులకు బిగ్ అప్డేట్ అండి. మే నెలకు సంబంధించిన ఆర్జిత సేవలు, స్పెషల్ దర్శనాల టికెట్లను విడుదల చేయనున్నారు. tirumala శ్రీవారి భక్తులు tirupati tirumala దేవస్థానం ఒక శుభవార్త అండి. మే నెలకు సంబంధించిన ఆర్జిత సేవలు, ప్రత్యేకత ప్రవేశ దర్శనాలు, అంగ ప్రదర్శన, వసతి గదుల కోట విడుదలకు సంబంధించి షెడ్యూల్ ప్రకటించిందండి. మే నెలకు సంబంధించిన సుప్రభాతం, తోమాల అర్చన, అష్టాదళ పాద పాద పద్మారాధన, ఆర్జిత సేవలు ఆన్లైన్ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ ఈ నెల పంతొమ్మిదిన పది గంటలకు ప్రారంభించనున్నారండి. ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని టీటీడీ తెలిపింది. అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు లక్కీ డిప్ టికెట్లను పొందిన భక్తులు జాబితా విడుదల చేస్తారు. లక్కీ డిప్ టికెట్లు పొందిన వారు డబ్బులు చెల్లించి ఖరారు చేసుకోవాలని టీటీడీ పేర్కొంది. కళ్యాణోత్సవం, అర్చిత బ్రహ్మోత్సవాలు, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ల కోటాను ఈ నెల ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు విడుదల చేయనున్నట్లు తెలిపారండి. శ్రీవారి అర్చిత సేవ టికెట్లు ఇరవై రెండున మూడు గంటలకు విడుదల చేయనున్నారు. అంగ ప్రదర్శన టికెట్ల కోటాకు ఇరవై మూడవ తేదీ ఉదయం ఉదయం పదకొండు గంటలకు విడుదల చేయనున్నట్లు తెలిపింది. శ్రీవాణి టికెట్లు, బ్రేక్ దర్శనం గదుల కోట ఇరవై మూడు ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తామని చెప్పారండి. మే నెలకు సంబంధించిన వృద్ధులు, దివ్యాంగులు దర్శన కోటాను కూడా ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారండి. మే మాసానికి సంబంధించిన ప్రవేశ ప్రత్యేకత దర్శన కోటాను మే నెలకు ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. tirumalaతో పాటు tirupati వసతి గదుల కోటా కూడా అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారండి. Thanks for watching. Please subscribe చేయొచ్చు కదా. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.